Hi, hello, నమస్తే. Welcome to HMTV to the point. Bollywood top స్టార్లలో ఒకడు Akshay Kumar. ఈ మధ్య కొంచెం డిమాండ్ తగ్గింది, కానీ అతడి సినిమాల బడ్జెట్లు, పారితోషికాలు వేరే స్థాయిలో ఉంటాయి. కామియో రోల్స్ చేసినా సరే రోజుకి కోటికి తక్కువ కాకుండా రెమ్యునరేషన్ పుచ్చుకునే స్థాయి అతడిదే. ఈ మధ్య వరుసగా ఫెయిల్యూర్లు ఎదుర్కొంటున్న అక్షయ్కి OMG 2 గొప్ప ఉపశమనాన్ని అందించింది. అందులో అక్షయ్ చేసింది అతిథి పాత్రే అయినా కథలో ఆయన పాత్రే కీలకం. గదర్ 2 పోటీని తట్టుకుని ఈ సినిమా దాని స్థాయిలో మంచి వసూళ్లే సాధించింది. 100 కోట్ల క్లబ్లో కూడా అడుగుపెట్టబోతోంది. ఈ సినిమాలో చేసింది చిన్న పాత్ర అయినా అక్షయ్ భారీ పారితోషికం తీసుకున్నట్లుగా మీడియాలో వార్తలొచ్చాయి. అయితే ఆ ప్రచారాన్ని నిర్మాతల్లో ఒకరైన అజిత్ అంధారే ఖండించారు. అక్షయ్ అసలు పారితోషికమే తీసుకోకుండా ఈ సినిమాలో ఉచితంగా నటించినట్లుగా వెల్లడించారు. ఈ సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి చూస్తున్న అక్షయ్ పారితోషికం గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారని, ఆయన భారీగా రెమ్యునరేషన్ తీసుకున్నట్లు రాసేస్తున్నారని, కానీ ఆ వార్తల్లో నిజం లేదని, నిజానికి ఓ my God 2 కోసం అక్షయ్ ఒక్క రూపాయి కూడా పారితోషికం తీసుకోలేదని, ఇంకా చెప్పాలంటే ఈ సినిమాకు ముందుకు వెళ్లడం కోసం ఆయనే మాకు ఆర్థిక సాయం చేశారని, అనేక అంశాల్లో కీలకమైన సలహాలు ఇచ్చి మాకు తోడుగా నిలిచారని అన్నారు. ఓ my God రోజుల నుంచి మేం కలిసే పనిచేస్తున్నామని, మా స్నేహం సుదీర్ఘమైనదని, ఇలాంటి విభిన్నమైన సినిమాలకు ఆయన ఎప్పుడూ తోడుగా ఉంటారని అజిత్ తెలిపారు. అయితే అక్షయ్ పారితోషికం తీసుకోకపోయినా సినిమా విజయవంతమైంది కాబట్టి లాభాల్లో ఆయనకు వాటా ఉంటుందని అజిత్ చూచాయిగా చెప్పారు. ఈ లెక్కన రెమ్యునరేషన్గా వచ్చేదానికంటే అక్షయ్ ఎక్కువే అందుకుంటాడన్నమాట.